పరంగా జరగాలంటే ఎందుకంటే ప్రజలు ఆల్రెడీ గడిచినటువంటి 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈ 3 పర్యాయాలు వాళ్ళ పార్టీ అభ్యర్థి ఉన్నా కూడా ఎక్కడ కూడా వార్డులలో, బస్తీలలో ఎక్కడ రోడ్స్ కానీ డ్రైనేజ్ కానీ ఇతరత్ర ఎక్కడ కూడా ఎటువంటి అంశాలు జరగలేదు. ఈ రోజున కేటీఆర్ మాట్లాడతాం బాకీ కార్డు. మరి ఆ బాకీ కార్డు 2 సంవత్సరాల మరి ఈ బాకీ కార్డు 10 సంవత్సరాల బాకీ కార్డు. 10 సంవత్సరాల క్రితం మీరు ఎన్నో రకాల వాగ్దానాలు చేశారు. దళితులకు 3 ఎకరాల భూమి చెప్పని, నిరుద్యోగ భృతి చెప్పని, డబుల్ బెడ్రూమ్ 8 లక్షల కోట్లు అప్పు చేశారు. ధనిక రాష్ట్రం మీ చేతిలో ఉన్నా కూడా 10 సంవత్సరాల్లో మీరు చేయలేదు. కనీసం జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మీకు ఓట్లు అడిగేటువంటి నైతిక అర్హత లేదు. ఎందుకంటే ఈ రోజున నవీన్ యాదవ్ మూడో పర్యాయం పోటీ చేస్తాం. గతంలో మీ వాళ్ళు ఉన్నప్పుడు చేయలేదు. 3 సంవత్సరాలు అధికారులు ఉన్నారు. మళ్ళీ వచ్చే 5 సంవత్సరాలు గత చరిత్ర చూస్తే గతంలో ఎన్టీ రామారావు 10 సంవత్సరాలు, టీడీపీ పార్టీ 10 సంవత్సరాలు కావచ్చు, అట్లాగే బిఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు, ఈ కాంగ్రెస్ పార్టీ కూడా 10 సంవత్సరాలు. మేము కేవలం 2 సంవత్సరాలు మాత్రమే బాకీ కార్డు అంటాము. మీరు ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసినా కూడా సంవత్సరానికి 75,000 కోట్ల వడ్డీ కడుతూ ఈ 2 సంవత్సరాల కాలంలో మీరు చెప్పినటువంటి 6 గ్యారెంటీలు ఇప్పటికే చాలా మటుకు అమలు చేయడం జరిగింది. ఆర్టీసీ బస్సు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, రకరకాల రేషన్ కార్డ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా. మరి ఇంకా 3 సంవత్సరాల పర్యాయం కాలం ఉంది. మరి ఈ రోజున మీరు గతంలో ఇన్ని చెప్పి ఏ ఒక్కటి చెయ్యకుండా మరి ఇంకో వాస్తవం చెప్పాలి, ప్రజలకు తెలియాలి. 64 సంవత్సరాలు 22 మంది ముఖ్యమంత్రులు రాష్ట్రాన్ని పరిపాలించారు. అందులో కాంగ్రెస్ ముఖ్యమంత్రితో పాటుగా తెలుగుదేశం ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు పరిపాలన చేశారు. అయినా కూడా 22 మంది ముఖ్యమంత్రులు 64 సంవత్సరాలు పరిపాలన చేస్తే రాష్ట్రం పైన ఉన్న అప్పు కేవలం 65,000 కోట్లు. ఈ 65,000 కోట్లకు సంవత్సరానికి 6,000 కోట్లు వడ్డీ కడతాము. కానీ గొప్పగా భారతదేశానికే ఆదర్శంగా పరిపాలన చేసిన కేటీఆర్ కావచ్చు, కేఆర్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, 8 లక్షల కోట్లు అంటే almost 12 times, more than 10 times. ఇంత అప్పు చేస్తే మీరు చేసిన అప్పుకు ఇన్ని వేల వేల కోట్ల వడ్డీ 2 సంవత్సరాల పరిపాలనలో 27,000 కోట్లు కాంగ్రెస్.
సుమారుగా 1,50,000 కోట్ల వడ్డీ కట్టి కూడా మీరు చెప్పినటువంటి 6 గ్యారెంటీ కూడా ఇప్పటికి కూడా అమలు చేయడం జరిగింది. ఇంకా చాలా ఉంది, మీరు చేయడానికి సమయం ఉంది, కానీ మీకు అవకాశం లేదు కదా. మీరు గతంలో చెప్పినట్టు హామీలు నిలబెట్టే ఛాన్స్ కూడా లేదు మీకు, మళ్ళీ ఛాన్స్ కూడా రాదు. ఈ ఎన్నిక జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఇప్పటికే ఓటర్లు నిర్ణయించుకోవడం జరిగింది. మొత్తం బీఆర్ఎస్ పార్టీ కంటకట్టుకొని తలకిందుల తపస్సు చేసినా కూడా ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలవడానికి ఛాన్సే లేదు. పెద్ద మెజార్టీతో బీఆర్ఎస్ పార్టీ పెద్ద మెజార్టీతో నేను నవీన్ యాదవ్ గెలవబోతా ఉన్నారు. 100% ఎవరు ఆపలేదు.
కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు కనీసం 30,000 నుంచి 50,000 మెజారిటీతో గెలవబోతా ఉన్నారు. ఇది గ్రౌండ్ లో ఉన్నటువంటి పరిస్థితి. బిఆర్ఎస్ నాయకులు ఓడిపోతున్నామని కొన్ని ఛానల్స్ ని హైర్ చేసుకొని కొందరి ద్వారా ఫేక్ సర్వేలు చేయించుకొని ఎంత ప్రజల్ని మభ్యపెట్టాలని చూసినా జూబ్లీ ప్రజలు, వివేకవంతమైన ప్రజలు చలించలేదు. కాంగ్రెస్ వైపే మొగ్గు చూపుతా ఉన్నారు. కారణం ఇది 10 ఏళ్ల బిఆర్ఎస్ పాలన విధ్వంస పాలనకి 2 ఏళ్ల కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పాలనని వేరు చేసుకుని జూబ్లీహిల్స్ ప్రజలు తీర్పు ఇవ్వబోతా ఉన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీజేపీ నాయకుడు కిషన్ రెడ్డి కేసీఆర్ తో మిలాఖతైనటువంటి సందర్భంలో జరుగుతున్న ఎన్నిక ఇది. గత పార్లమెంట్ ఎన్నికల్లో కిషన్ రెడ్డి గెలుపుకు సహకరించినందుకు రిటర్న్ గిఫ్ట్ కింద జూబ్లీహిల్స్ లో ఒక వీకేఎస్ అభ్యర్థిని పెట్టి వారిని బలి చేస్తా ఉన్నారు. కిషన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు పాపం దీపక్ రెడ్డి గారిని బలి చేస్తా ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఆనాడు 8 మంది పార్లమెంట్ సభ్యులు బీజేపీ గెలవడానికి బిఆర్ఎస్ పార్టీ సహకరించిన తీరు ప్రజలకు తెలుసు. దాంట్లో భాగంగానే ఇవాళ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తా ఉంది. జూబ్లీహిల్స్ ప్రజలు మీ ఓటు బీఆర్ఎస్ కు వేసినా బీజేపీకి వేసినా అది నోటాకు వేసినట్టే లెక్క.
మా అభ్యర్థి స్థానికుడు, విద్యావంతుడు, నిత్యం ప్రజలతో ఉండేటువంటి నాయకుడు, ఫోన్లు చేస్తే పిలిస్తే పలికే నాయకుడు. 15 సంవత్సరాలుగా జూబ్లీహిల్స్ పేద ప్రజలతో మమేకమవుతూ వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకున్న నాయకుడు,
వైరు అంతా వైరు కదా.
ప్రజలు ఆదరిస్తున్న నాయకుడు. ఇవాళ ఓటమి భయంతో కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఎన్ని కుప్పిగంతులు వేసినా, ఎన్ని జిమ్మికులు చేసినా ప్రజలు కాంగ్రెస్ వైపే ఉన్నారనేది కింది గ్రౌండ్ స్థాయిలో పరిశీలిస్తే అర్థమవుతా ఉంది. రెండేళ్లుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఉన్నటువంటి సామాన్య మధ్యతరగతి కుటుంబాలకి, పేదవారికి సంక్షేమం అందుతా ఉంది, పరిపూర్ణంగా అందుతా ఉంది. జూబ్లీహిల్స్ మహిళలు ఉచిత బస్సును వాడుకుంటా ఉన్నారు. దాదాపు 15,000 రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. పేదవాడికి రేషన్ కార్డు అనేది ఒక వరం. 10 ఏళ్ళు ఆ వరం నోచుకోకుంటే మేము వచ్చిన తర్వాత 40 లక్షల రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. జూబ్లీహిల్స్ లోనే 15,000 రేషన్ కార్డులు ఇచ్చినాము. ఉచిత కరెంటు కానీ, సబ్సిడీ కానీ, రోడ్ల అభివృద్ధి కానీ, స్కూల్స్ యొక్క ఆధునీకరణ కానీ, అన్ని రకాల అభివృద్ధి జరుగుతున్నటువంటి తరుణంలో జరుగుతున్న ఎన్నికల్లో జూబ్లీహిల్స్ ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారు, పట్టం కడతారు. కనీసం 30,000 నుంచి 50,000 మధ్య మెజార్టీ వస్తున్నట్టుగా మాకు అంచనా. తప్పకుండా ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక దృష్టి సారించి జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాననే మాట కూడా చెప్పడం జరిగింది. దాదాపు 4,000 ఇల్లు పేదవారికి ఇస్తాననే మాట కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ సినీ కార్మికులు కానీ, ఇక్కడ పేద ప్రజలందరికీ కూడా ప్రభుత్వం అండగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అందరి పార్టీ, అందరి ప్రభుత్వం. కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా పని చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ మన జరుగుతున్న ఎన్నికల్లో, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలిచి తీరుతుంది. మంచి మెజారిటీతో గెలుస్తారనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మిత్రులారా, ఒక్కటి మీరు తెలుసుకోవాల్సింది, మీరు తెలుసుకోవాల్సింది,
వచ్చింది.
15 సంవత్సరాలు ఇక్కడ శాసనసభ్యుడు ఉన్న వ్యక్తి,
కెమెరాలలో దగ్గర దగ్గర.
10 ఏళ్ళు బిఆర్ఎస్ పార్టీలో ఉన్న వ్యక్తి చేసిన అభివృద్ధి ఎక్కడ జాడ కనబడట్లే. ప్రజలతో సంబంధం లేకుండా, ప్రజలతో అసలు మాట ముచ్చట లేకుండా నడిపినటువంటి వ్యక్తి.
మా వైపు నిత్యం ప్రజలకు ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ ఎన్నికల బరిలో ఉన్న నవీన్ యాదవ్ గారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే ప్రతి కార్యక్రమానికి, ప్రతి ప్రాజెక్టుకి కిషన్ రెడ్డి గారు అడ్డు తగులుతున్న వైనం ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు రాకూడదని, లోపాయికారిగా బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని ఆ లోపాయికారి గుట్టు ఇవాళ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ట్రయల్ రన్ గా నడుస్తా ఉంది. వచ్చే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం కావడం ఖాయం. దాంట్లో భాగంగానే జూబ్లీహిల్స్ ఎన్నిక ఒక ట్రయల్ రన్ గా వారు నడిపిస్తా ఉన్నారు. జూబ్లీహిల్స్ ప్రజలు అర్థం చేసుకోవాలి. బిఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ వేరు కాదు. కిషన్ రెడ్డి, కేసీఆర్ మైత్రి మనకు తెలియంది కాదు. అందుకే ఈ ఎన్నిక ఒక ప్రత్యేకమైన ఎన్నిక కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో రెండేళ్లుగా అందిస్తున్నటువంటి సంక్షేమం కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, శాంతి భద్రతలు కానీ, ప్రత్యేకంగా హైదరాబాద్ నడిబొడ్డునటువంటి జూబ్లీహిల్స్ అభివృద్ధి కానీ అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతాయి. అన్నిటికీ మించి 42% రిజర్వేషన్ ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది. అది చట్టం కాకుండా ఆపిన ఘనత బీజేపీ పార్టీది. జూబ్లీహిల్స్ ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. అందుకే మేము ఒక బీసీ బిడ్డకి సీట్ ఇచ్చి ఆదరిస్తా ఉన్నాము. ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సిందా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. జూబ్లీహిల్స్ ఎన్నిక ప్రతిష్టాత్మక తీసుకున్న ఎన్నిక, తప్పనిసరిగా 30 నుంచి 50 వేల మెజారిటీతో గెలిచే ఎన్నిక. ఉత్తమ్ రెడ్డి గారు రండి. అందుకే మీ అందరికి మరొకసారి బిఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ కలయికతో ఎన్ని కుతంత్రాలు, కుయంత్రాలు, గిమ్మిక్కులు చేసినా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ విజయము. కనీసం 30,000 నుండి 50,000తో మా అభ్యర్థి నవీన్ యాదవ్ గెలవబోతాం. వయసురాలైనటువంటి మాగంటి తల్లి గారే స్వయంగా వచ్చి కంప్లైంట్ చేసి, నా కొడుకు ఆసుపత్రిలో ఉన్నప్పుడు కనీసం చూడటానికి అవకాశం ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్న తరుణంలో జవాబు చెప్పాల్సింది కేటీఆర్ గారే.
మాగంటి గారి పెద్ద భార్య కొడుకు తను అమెరికా నుంచి రాకుండా తీవ్రంగా ఒత్తిడి తెచ్చినారు. కనీసం అంత్యక్రియలు కూడా పాల్గొనే అవకాశం ఇవ్వలేదనే ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి ఈ తరుణంలో దానికి కూడా జవాబు చెప్పాల్సింది కేటీఆర్ గారే. ఆ కుటుంబ తగాదాల్లో కాంగ్రెస్ పార్టీ తలదూర్చదు. కానీ ఇప్పుడు బయటకు వస్తున్నటువంటి సమాచారం, మీ ద్వారా తెలుసుకున్న సమాచారం ప్రకారం వాళ్ళు అడుగుతున్నట్టు, వాళ్ళు స్పందిస్తున్న ప్రశ్నలకి కేటీఆర్ గారు సరైన జవాబు ఇవ్వగలుగుతారు.
హరీష్ రావు మాట్లాడుతూ లేడీ వర్సెస్ రౌడీ కుటుంబం అని.
ఒక్క రౌడీ కేసు హరీష్ రావు గారు చూపిస్తే, ఒక్క రౌడీ కేసు హరీష్ రావు గారు మా నవీన్ యాదవ్ మీద చూపిస్తే మేము దేనికైనా సిద్ధమే. ఆ ఛాలెంజ్కి హరీష్ రావు గారు సిద్ధంగా ఉండాలి. ఏ కేసుతో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు. వారేమైనా వయలేట్ చేస్తే అక్కడక్కడ ఎలక్షన్ కమిషన్ కేసు పెట్టిన వారు తెలియదు. కాంగ్రెస్ పార్టీ కానీ పార్టీ కానీ సంబంధం లేదు.
సార్, ఇప్పుడు కేసీఆర్ ప్రచారంలో పాల్గొన్న.
ఇట్లా. ఇట్లా.
కేసీఆర్.